మా పెళ్ళి, మా ప్రేమ అన్ని అబద్ధం. అప్పుడు కెరియర్ కోసం, ఇప్పుడు గేమ్ కోసం అంటూ నిఖిల్ పైన ఘాటుగానే స్పందిస్తూ వచ్చేసిన Kavya. అయితే ఈరోజు వీకెండ్లో నిఖిల్ కోసం సపోర్టింగ్ అందించేందుకు అమర్దీప్ అడుగు పెట్టేశారు. Kavya వస్తుంది అని అందరూ ఎదురు చూస్తూ ఉంటే Kavya మాత్రం సోషల్ మీడియాలో నకిలీ మాటల్ని, నకిలీ మాస్కుల్ని నమ్మకండి, అవన్నీ కొంతకాలం మాత్రమే, త్వరలోనే వాళ్ళ రియల్ ఫేసెస్ అన్ని బయటపడతాయి, ఎందుకంటే వాళ్ళు నిజం కాదు కాబట్టి అంటూ ఘాటుగానే స్పందిస్తూ వచ్చేసింది. సోషల్ మీడియాలో అయితే తన పోస్ట్ని షేర్ చేసుకుంటూ కనిపించింది. దానికి కారణం Kavya ఎందుకు రావడం లేదు, Kavyaలో ఏమైనా తప్పుందా అంటూ నెటిజన్స్ తననే విమర్శిస్తూ వచ్చారు. మరోవైపు నిఖిల్ మాత్రం ఫ్యామిలీ వీక్ తర్వాత తన మదర్ వచ్చి వెళ్ళిపోయినప్పటి నుండి తనైతే ఎంతో బాగా Kavyaని తలుచుకుంటూ Kavyaకి బయటికి వెళ్ళి క్షమాపణ అడుగుతా, తను లేకపోతే నేను ఉండలేను, మా మధ్య చిన్న చిన్న గొడవలు ఎప్పుడూ అవుతూ ఉంటాయి అంటూ తోటి కంటెస్టెంట్స్తో చెప్పు బాధపడుతూ కనిపిస్తాడు. అయితే ఇదే విషయం పైన Kavya కూడా ఘాటుగానే స్పందించింది. నకిలీ మాటలు, నకిలీ మనుషుల్ని నమ్మకండి, వాళ్ళు మాస్కులు వేసుకుని ఉన్నారు, సమయం వచ్చినప్పుడు వాళ్ళు రియల్ ఫేస్లు బయటపడతాయి అంటూ నిఖిల్ కోసం అయితే డైరెక్ట్గానే పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇప్పటి వరకు Kavya పేరు చెప్పి అదంతా ఓటింగ్స్ కోసం మాత్రమే నా పేరు వాడుకుంటున్నాడు అంటూ రియాక్ట్ అవుతూ రావడంతో నెటిజన్స్ అంతా అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉన్నారు. అసలు Kavya Nikhil ఇప్పటిదాకా కలిసి ఉన్నారా అనుకుంటే ఇదేంటి ఈ విధంగా Kavya react అయింది అంటూ. అయితే ఇప్పటికే నిఖిల్ ఎక్కువగా యష్మినితో క్లోజ్గా ఉండడం అనేది Kavyaని విపరీతంగా హర్ట్ చేస్తూ వచ్చేసింది. ఫ్యామిలీ వీక్ తర్వాత నుండి యష్మినికి దూరం పెడుతూ రావడంతో నిఖిల్ది ఇది సొంత నిర్ణయం కాదు, వాళ్ళ మదర్ చెప్పడం వల్లే దూరం పెడుతున్నాడని, లేదంటే తన మనసులో నేనేమి పెద్దగా లేను అంటూ Kavya అయితే ఇప్పటికే సన్నిహితులతో చెప్పి ఫీల్ అవుతున్నట్లు తెలియజేసుకుంది.